జాతిపిత, తెలంగాణ సిద్ధాంతకర్త, మేధావి, వారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది వర్ధంతి సందర్భంగా. ఈ కార్యక్రమానికి పెద్దలు, పూజ్యులు, నిజమైన తెలంగాణ వాది, నిజమైన ఉద్యమకారుడు, నిస్వార్థపరుడు కోదండరామన్ సార్ గారికి, అదేవిధంగా మా అన్న రాఘవచారన్న గారు, వారు ఒక చిన్న ఉద్యోగస్తుడైనా రిటైర్మెంట్ అయినా ఒక తపన, ఈ పాలమూరు జిల్లా ఎప్పుడు అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, నీళ్ల పరంగా, నిధుల పరంగా ఎప్పుడు నష్టపోతున్న జిల్లా అని చెప్పి ఆవేదన చెందుతున్నటువంటి రాఘవాచారన్న గారు, అదే మా నాగన్న గారు, పెద్దలు మార్కెట్ కమిటీ చైర్మన్లు ఇద్దరు ఉన్నారు, మా మిత్రులు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మా గురువులు గోపాల్ సార్ గారు, నరసింహారెడ్డి సార్ గారు, వీళ్ళందరినీ కూడా వేదిక మీద కూర్చోబెడితే నేను చాలా అన్నతగా భావిస్తున్నా. మీరు అందరూ కూడా క్షమించాలి. ఇది ఒక కార్యక్రమం, ఒక గొప్ప వ్యక్తి కార్యక్రమాన్ని వివాదాలకు దారితీయకుండా, ఇలా ఆరోపణలకు దారితీయకుండా ఒక కార్యక్రమం వాళ్ళు సంతృప్తిగా చేయాలి. జేఏసీలు కలిసి దీన్ని దిగ్విజయం చేయాలి. ఆ మహాత్ముని యొక్క విగ్రహం అందరు సంతృప్తి పడాలని ఒక ఆలోచనతోనే మనం రాజకీయాలకు దూరంగా ఉన్నాం తప్ప మిగతాని అందరు గౌరవించాలని ఉంది. తర్వాత ఇది అనుకోకుండా జరిగిన కార్యక్రమం. మొన్న జరిగిన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేమందరం ఇక్కడికి వచ్చినాం. తెలిసి తెలియక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా మాతోని చెప్పడం జరిగింది, నిజమైన ఉద్యమకారులను మనం గుర్తించాల్సిందే, జేఏసీ ఉద్యోగస్తులందరితోని గౌరవంగా మీరందరూ ఎమ్మెల్యేలు అయినంత మాత్రంలా కాదు, ఉద్యమకారులను గౌరవించాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. వారందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజా పరిపాలన రావాలని ఆకాంక్షించింది ప్రతి ఉద్యమకారుడు, ప్రతి జేఏసీ ఉద్యోగస్తులందరూ కూడా. కాబట్టే వాళ్ళ ఆశీర్వాదం ఉంది కాబట్టే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొలువు తీరింది. కాబట్టే ప్రతి ఒక్కరిని గౌరవించాలనే యొక్క నిర్ణయంతోనే మేము కూడా ముందుకు సాగుతా ఉన్న తరుణంలో ఆ రోజు ఆవిర్భావం దినోత్సవం రోజు ఇక్కడ కొందరు మిత్రులందరూ కూడా ఉద్యమకారులు, అంటే స్వచ్ఛమైన ఉద్యమకారులు అక్కడికి రావడం జరిగింది, కొందరిని మరవడం కూడా జరిగింది. కాబట్టి ఆ రోజు పెద్దలు జయశంకర్ సార్ యొక్క చిన్న విగ్రహం మసిబూసినట్టు మసకబారినట్టుగా కనబడ్డది కాబట్టి నేను ఆ రోజు ఉద్యమకారులతోని జేఏసీలతో విజ్ఞప్తి చేయడం జరిగింది. మనకు తెలంగాణ రావడానికి అత్యంత భూమిక పోషించి ఒక నిస్వార్థపరమైన ఆజన్మ బ్రహ్మచారి ఇలా అందరినీ మెప్పించి ఒప్పించి తెలంగాణ తెస్తే కనీసం మనం గౌరవించలేకపోతున్నాం. మనం ఆ స్వేచ్ఛను అనుభవిస్తున్నాం, ఆ ఉద్యమ ఫలాలు మనం అందరం అనుభవిస్తున్నాం తప్ప మనము ఆయన ఆత్మ క్షోభించే విధంగా ప్రవర్తిస్తున్నారు కొందరు. కాబట్టి తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ జాతి పిత జయశంకర్ సార్ యొక్క ఆత్మ క్షోభించే విధంగా 10 సంవత్సరాలు కొందరు ప్రవర్తించారు. కాబట్టి ఆయన యొక్క ఆశయాన్ని సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవాలి అని ఒక తపనతోని నాకు మిడిమిడి జ్ఞానం ఉన్న చిన్న ఒక భగవంతుడు ఇచ్చిన అవకాశం, ఇక్కడున్న నియోజకవర్గం ప్రజలు ఇచ్చిన అవకాశం, ఇక్కడున్న మేధావులు ఇచ్చిన అవకాశాన్ని దాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఒక ఆలోచనే కానీ భేషజాలకు పోకుండా, వితండవాదానికి పోకుండా, నియంతృత్వానికి పోకుండా ఇవాళ మనమందరము అణిగి మణిగి ఇవాళ అందరినీ గౌరవించాలనే ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. వారు కూడా వాళ్ళ భుజస్కంధాల మీద ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వారు సమయాన్ని పాటించి ఆ యొక్క కార్యక్రమాన్ని చక్కగా చేసుకోవాలనే ఒక ఆలోచనతో ముందుకు తీసుకొచ్చిన జేఏసీ వారికి, అదేవిధంగా మా నాయకులు, మా కాంగ్రెస్ నాయకులు కూడా అందరూ సహకరించారు. కాబట్టి మీ అందరికీ ఎప్పుడు రుణపడి ఉంటా చెప్పి ఈ సభాముఖంగా మీ అందరితో మనవి చేస్తూ, ఇకపోతే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా వచ్చింది పెద్దలందరూ చెప్పారు. మా పత్రికా సోదరులు ఉదయం వచ్చారు, ఆకలి కొంటారు కాబట్టి నేను పెద్ద మేధావిని కాను, ఏదో చిన్న నా ఉపన్యాసం 5 నిమిషాలనే ముగిస్తా కాబట్టి పెద్దలు వచ్చారు, వారు మాట్లాడతారు కాబట్టి కాలాతీతం అవుతుంది. వాళ్ళ భోజనాన్ని కూడా సమయానికి నేను పెట్టాల్సిన బాధ్యత నాది ఉంది కాబట్టి ఇలా తక్కువ సమయం తీసుకుంటా. ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఎన్ని ఉద్యమాలు వచ్చినాయి, ఇవాళ 54 వచ్చింది, 69 వచ్చింది, మళ్ళీ దశ ఉద్యమాలు వచ్చినాయి. కొందరు టమ్మటకార విద్యలు అనుకోండి, ఒక రాష్ట్ర ఎజెండా లోపల పెట్టుకొని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎంతో మందిని మోసం చేసి, మేధావులను మోసం చేసి, పార్టీలను మోసం చేసి, ఇలా పార్టీలను కనుమరుగయ్యే విధంగా, మేధావుల యొక్క సంపదను కనుమరుగయ్యే విధంగా వాళ్ళను నిత్యం క్షోభకు గురి చేసిన ఒక పార్టీ, ఒక నాయకుడు ఇవాళ ప్రజలందరూ గమనించరు, మేధావులు గమనించరు. కాబట్టి మళ్ళొకసారి ఈ తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణను ఇలా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, నీళ్ల పరంగా, నిధుల పరంగా మళ్ళొకసారి వివక్షత గురి కావద్దు, ఇవన్నిటిని మనం సాధించుకోవాలనే ఒక ఉద్యమం జరుగుతూ ఉంది. ఆ రోజు జయశంకర్ సార్ కూడా చెప్పడం జరిగింది, తెలంగాణ ఎట్టి పరిస్థితుల్లో వచ్చి తీరుతుంది, కానీ మళ్ళొకసారి తెలంగాణ అభివృద్ధి గురించి ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పి ఆ రోజే చెప్పింది. కాబట్టి ఇవాళ అదే జరుగుతున్నది. కాబట్టి మనమందరం కూడా ఇవాళ పాలమూరు జిల్లా మనందరి జిల్లా, మనందరికీ తెలుసు. ఎప్పుడు రాజకీయాలు వస్తే, ఎప్పుడు ఎలక్షన్లు వస్తే అప్పుడు వలసల జిల్లా, కరువుల జిల్లా, ఇలా పాలమూరు జిల్లా అని చెప్పి ఎప్పటికప్పటి మాట దాట వేస్తూ అధికారం వచ్చినా కూడా దాన్ని మనం అందరం కూడా పాలమూరు రూపురేఖలు మార్చుకోలేకపోతున్నాము. అనుకున్నదంతా ఏ లక్ష్యం అవుతుందో ఆ లక్ష్యాన్ని చేరలేకపోతున్నాం అనేది రాఘవాచార్య సార్ గారు కూడా నిశ్చంగా నిష్పక్షంగా ఆ విషయాలన్నీ కులంకుశంగా చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మేము తప్పకుండా అంగీకరిస్తున్నాం. కాబట్టి అది జరిగే తంతే. కాబట్టి ఇప్పుడు మేము కూడా బాధ్యత ఉంది, మేము కూడా పోరాటాలు చేసినాం. ఇవాళ అవకాశం వచ్చింది, రాష్ట్రంలో మన పాలమూరు బిడ్డకే అవకాశం వచ్చింది. వాస్తవాలే మన అవకాశాన్ని ఇవాళ సద్వినియోగం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మన ఈ జిల్లా వాసులం అందరం కూడా పార్టీలకు అతీతంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు ఇవాళ ఎవరి ఇష్టానుసారంగా ఒక రాజ్యాంగం కల్పించిన హక్కు ఓటు హక్కు కాబట్టి ఎక్కడైనా చేసుకుంటాం, ఏమైనా చేస్తాం. కానీ ఇలా అభివృద్ధి విషయంలో కలిసి రావాల్సిందిగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎన్నోసార్లు కూడా ఈ మన పాలమూరు వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి మా బాధ్యత కూడా ఇవాళ పెద్దలు చెప్పినట్టుగా ఇలా లక్ష్మీదేవిపల్లి ఇలా సాగునీరు తాగునీరు ఒక భవిష్యత్తు మన బిడ్డలకు మన రైతులకు మంచి జరగాలంటే పాలమూరు ఎత్తిపోతల పథకం దాంట్లో భాగమే లక్ష్మీదేవిపల్లి. కాబట్టి గత ప్రభుత్వాలన్నీ మనందరూ తెలుసు. ఇవాళ ఒకసారి ఎంపీ అయిండు, 2 సార్లు ముఖ్యమంత్రి అయిండు, ఇవాళ కుర్చేసుకొని కడతామన్నారు. లక్ష్మీదేవిపల్లి తల మీద పెట్టుకుంటే అని అసెంబ్లీలో మాట్లాడారు, బహిరంగ సభలలో మాట్లాడారు, ప్రజలు నమ్మి అవకాశం ఇచ్చిర్రు. ఇక దాన్ని విమర్శించదలుచుకోలేదు. కాబట్టి పచ్చి తాగుబోతోడు, పచ్చి మోసకారి. కాబట్టి ఇవాళ ఈ మోసం జరిగింది. కాబట్టి ఇవాళ మనమందరం కూడా మొన్న ఒక ఆమె అంటది, ఆమె ఎన్నికల ముందు మాట్లాడలే మాట, ఎన్నికలు అయిపోయినాక మాట్లాడింది.
అంటే ఎంత స్వార్థం ఉంటుంది ఆమె కంటే, ఇవాళ ప్రజలు కూడా ఒక్కొక్కసారి అవకాశాలు ఇస్తూ ఉంటారు కాబట్టి, ఇది ప్రజాస్వామ్యం కాబట్టి మీ అందరు తెలుసు ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉన్నది, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉంది. ఇవాళ మేధావులను అందరి పరిగణలు తీసుకుంటా ఉన్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉద్యమకారుల గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఎక్కడికక్కడ మనము ఏదైతే ఉందో ఇవాళ గత ప్రభుత్వం ఎక్కడైతే నిర్లక్ష్యం చేసిందో వాటన్నిటిని కూడా క్షుణ్ణంగా పరిశీలన ఇస్తా ఉన్నాడు. ఆయనలాగా 80 బుక్కులు చదివినాం, 80,000 బుక్కులు చదివినాం, ఇంత అనుభవం ఉందని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా మీరు చూస్తా ఉన్నారు. ఇవాళ మీ అందరు తెలుసు, ఇవాళ తక్కువ కాలంలో ఈ సైంటిఫిక్ ఈ యొక్క ఆధునితన కాలంలో మానవుని యొక్క జీవిత స్టైల్ ఎట్లా మారిందంటే ఎంత తొందర చేస్తే అంత మంచిగా అంటని చెప్పి తొందర పడతా ఉన్నారు. ఇక్కడ సంక్షేమం విషయంలో మీరు చూస్తా ఉన్నారు, పేద ప్రజలంతా కూడా సంక్షేమం సంక్షేమం అంటా ఉన్నారు. సంక్షేమం ఒక దిక్కు సాధిస్తా ఉన్నాడు. ఇవాళ ఆర్థిక పరిస్థితి మీ అందరికి తెలుసు, ఎలా వేదిక మీద ఉన్నోళ్ళకి తెలుసు, వేదిక ముంగల ఉన్నోళ్ళకి తెలుసు. ఆర్థిక పరిస్థితి, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం చేసి ఇష్టానుసారంగా దుర్వినియోగం చేసి అప్పుల కుప్ప చేసి ప్రజలను అధోగతి పాలు చేసి ఇవాళ ప్రగల్భాలు వలుకుతా ఉన్నారంటే ఇవాళ జయశంకర్ సార్ అట్లాంటోళ్ళ ఆత్మ మీరు మాట్లాడే మాటలతోని శోభిస్తుంది అని చెప్తున్నా ఆ నాయకులకు, ఆ యొక్క నిజమైన వ్యక్తులుగా ప్రవర్తిస్తున్న వారికి నేను చెప్తా ఉన్నా, మీరు నిజమైన స్వార్థపరులు. ఇవాళ మీకు ఎప్పుడు అధికారం కావాలి, మీకు భోగభాగాలు అనుభవించాలి తప్ప ప్రజల యొక్క సంక్షేమం, ప్రజల యొక్క అభివృద్ధి, ఈ మహబూబ్నగర్ జిల్లా యొక్క అభివృద్ధి ఎప్పుడు కూడా మీకు పట్టలేదు. కాబట్టి ఆ పార్టీలైనా ఈ పార్టీలైనా మీరు భోగభాగ్యాలు అనుభవించడానికి ప్రయత్నం చేసిరే తప్ప ఇవాళ పాలమూరును నిజంగా నీళ్ల పరంగా, నిధుల పరంగా అన్ని సాధించాలని చెప్పి ఏ ఒక్క రోజు కూడా మాట్లాడిన దాఖలాలు లేవు తప్ప ప్రజల మోసం చేసి అధికారం అనుభవించిర్రు, పార్టీలను మోసం చేసి అధికారం అనుభవించిరే తప్ప ఈ జిల్లాను పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి తప్పకుండా ఎలా మేధావులు చెప్పినట్టుగా, ప్రజలు చెప్పినట్టుగా తప్పకుండా ఈ యొక్క సాగునీరు సాధించడానికే మొన్ననే జరుగుతూ ఉంది. ఇవాళ వారు అన్నట్టుగా మేము పెద్దలతో చర్చించడం జరిగింది. పరిగి ఎమ్మెల్యే నేను కూడా మొన్న 10 గంటలు కూర్చోవడం జరిగింది. వారు ఏ విధంగా అయితే లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ను మనం తేయగలుగుతాం, ఈ రకంగా తేవాలా, అక్కడి నుంచి తేవాలా, ఇక్కడి నుంచి తేవాలంటే లాస్ట్కు వారి యొక్క అభిప్రాయం చెప్పారు. పాలమూరు 50% ఏదో కార్యక్రమాలు జరిగినాయి. ఇవాళ మనం 2 ఏళ్ళు 3 ఏళ్ల లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ సాధించాలంటే ఇదే బాగుంటుందని చెప్పి కూడా డిప్యూటీ సీఎం గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తే పరిగి ఎమ్మెల్యే నేను కూడా ఆ యొక్క ప్రపోజల్ కు బడ్జెట్ అలొకేషన్ చేయడానికి కూడా మేమందరం లెటర్లు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రితో కూడా రేపా ఎల్లుండా ఆవలెల్లుండా ఈ లక్ష్మీదేపల్లి రిజర్వాయర్ కు డబ్బులు ఏర్పాటు చేయడానికి కూడా ఇలా కార్యక్రమం ముందుకు తీసుకుపోతున్నాం. కాబట్టి తప్పకుండా వేదిక మీద ఉన్నట్టు వాళ్ళు చెప్పిన విధంగా మనము నిస్వార్థంగా పార్టీలతో పని లేకుండా ఇవాళ మేమందరం కూడా మన ఆకాంక్ష నీళ్లు సాధించాలనేది మన లక్ష్యం.
అయిపోయింది, దగ్గరకు వచ్చింది.
కాబట్టి తప్పకుండా మేధావుల సూచనలు, రైతుల యొక్క సూచనలు, స్థానిక నాయకుల యొక్క సూచనలు, మా ప్రెస్ మిత్రుల యొక్క సూచనలు కూడా నిస్సిగ్గుగా ఎక్కడ చిన్నబుచ్చుకోకుండా మీ అభిప్రాయాలు కూడా ముందు తీసుకుపోతాం. మీరు కూడా ఎప్పటికప్పటికి సహకరించవలసిందే. ఇది భవిష్యత్తు అభివృద్ధి కాబట్టి ఒక రోజుతోని అయ్యే పని కాదు. కాబట్టి దానికి నిరంతరం మేము ముందలు ఉంటాం. మా కార్యక్రమాలు మేము ముందుకు తీసుకొస్తాం. బడ్జెట్ ఏర్పాటు చేయడానికి 100కి 100 రూపాయలు ప్రయత్నం చేస్తాం, సాధించి తీరుతాం. కాబట్టి.